తమ డిమాండ్లనునెరవేర్చకుండా అధికారులు శ్రమ దోపిడీ చేస్తున్నారని నిరసన వ్యక్తం చేసిన కాంట్రాక్ట్ అధ్యాపకులు. తమ డిమాండ్లనునెరవేర్చకుండా అధికారులు శ్రమ దోపిడీ చేస్తున్నారని దానికి నిరసనగా ఉస్మానియా యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులు శ్రమదానం చేసి తమ నిరావాధిక సమ్మెలో భాగంగా నిరసనను తెలిపారు. గత 15 నుండి 20 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా పనిచేస్తున్న తమను రెగ్యులరైజ్ చేయాలని గత ప్రభుత్వంతో పాటు ఈ ప్రభుత్వాన్ని కూడా వేడుకున్న ఎన్నో నిరసనలు, ధర్నాలు నిర్వహించినా ఆఖరికి నిరావాధిక సమ్మెకు దిగినా పట్టించుకోవడం లేదని వాపోయారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పర్మనెంట్ చేస్తానని తమను మోసం చేసిందని, ఈ ప్రభుత్వం కూడా రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చి నెరవేర్చడం లేదని, వెంటనే తమ డిమాండ్లను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
దోపిడీకి నిరసనగా, తమ దోపిడీకి నిరసనగా, తమ దోపిడీకి నిరసనగా, we demand, we demand, ఐక్యత.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.